ఎంత చెప్పినా వినలేదు, అందుకే మేము ఇలా బంధించి అతన్ని లోబర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్న సమాధానాన్ని వారిస్తారు. బంధించబడిన వారిని విడిపించేవాడు దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. మరి బంధించేవారు ఎవరు? మనిషిని బంధకాల్లోకి నెట్టేవారెవరు? మనిషిని బంధకాల్లో కృంగదీసేవాళ్ళు ఎవరు అని మనం చూస్తే లూకా సువార్తలో ఓ చక్కని మాట ఉంటుంది. బైబిల్ తెరిచి చూడండి, 7వ అధ్యాయము, లూకా సువార్త 18 ఏండ్ల నుండి ఒక స్త్రీ బంధింపబడిన స్థితిలో దేవుని మందిరానికి వస్తూనే ఉన్నారు. క్షమించండి, లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వాక్యం నుండి మనం చూద్దాం. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన యొక్క స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. యేసుక్రీస్తు ప్రభువారు సశరీరుడిగా భూమి మీద సంచరించి సువార్త ప్రకటించిన దినాల్లో సమాజ మందిరానికి ఆయన తరచుగా వెళ్ళి వాక్యాన్ని బోధ చేసేవారు. ఆ క్రమంలోనే ఆ దినం కూడా ఆయన మందిరానికి వెళ్ళాడు. ఇప్పుడు మనం అందరం ఎలాగైతే మందిరంలో కూడి దేవుని మాటలు వింటున్నామో, ఆ దినం కూడా ప్రభువు వారు మందిరానికి వెళ్ళారు. ప్రజలందరూ మందిరానికి వచ్చారు. ఆయన బోధిస్తూ ఉన్నారు, ప్రజలు వింటూ ఉన్నారు. ఆయన బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టి ఒక తల్లిపై పడింది. ఆయన దృష్టి బలహీనపరచు దయ్యము చేత బంధింపబడిన ఒక తల్లిపై పడింది. దేవుని వాక్యం అంటుంది, 18 సంవత్సరాల నుండి బలహీనపరిచే దయ్యం ఆమెను పట్టుకుంది, ఆమెను బంధించింది, ఆమెను బంధకాల్లో ఉంచింది.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. బంధించేవాడు దుష్టుడైన అపవాది. మనిషిని రకరకాల సమస్యల్లో, రకరకాల వ్యాధుల్లో, రకరకాల పాపంలో మనిషిని ఈడ్చుకుని వెళ్ళి బంధించి లోపరుచుకుని అపవిత్రపరిచి కృంగదీసి బలహీనపరిచేవాడు అపవాది. దయ్యం పని అది. ఆ స్త్రీ 18 సంవత్సరాల నుండి అపవాది యొక్క బంధకాల్లో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దయ్యము ఆమెను బంధించి ఏం చేసిందంట? బలహీనపరిచింది. దయ్యాలు బలహీనపరుస్తాయా, బలపరుస్తాయండి? మనిషిని ఎప్పుడు బలపరచవు, భయపిస్తాయి, బలహీనపరుస్తాయి, కృంగదీస్తాయి. ఒక్కరన్నా నాకు దయ్యం కనిపించింది, నా ఆరోగ్యం బాగుపడింది, నేను బాగున్నానని చెప్పేవాళ్ళు ఉన్నారా? బాగున్న వాళ్ళు కూడా వణుకుతా వణుకుతా వస్తారు. ఏమైంది, ఎందుకు ఇంత వణుకుతున్నావు అంటే చలి జ్వరం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే రాత్రి కలలో దయ్యం వచ్చింది. దయ్యము పని, దుష్టుడైన అపవాది పనే మనిషిని బంధకాల్లోకి నెట్టడం, బలహీనపరచటం, బాగున్న మనిషిని కూడా బలహీనపరచటం, ఆలోచనలను బలహీనపరచటం, తలంపులను బలహీనపరచటం, దేవుని సన్నిధిలో జీవించవలసిన ఆత్మీయ జీవితాన్ని బలహీనపరచటం, ఆరోగ్యాన్ని బలహీనపరచటం, బంధాలను బలహీనపరచటం. ఇలా వాడు చేసే పనులన్నీ కనిపించకుండానే చేసేస్తాడు, కనిపించకుండానే చేసేస్తాడు. దేవుని వాక్యం అంటుంది, ఆ తల్లి 18 ఏండ్ల నుండి ఆ బంధకాల్లోనే ఉంది. 18 సంవత్సరాల నుండి దురాత్మల చేత, దయ్యము చేత పీడింపబడుతూ నడుము వంగిపోయిన స్థితిలో ఉంది. బంధకాలు బయటికి ఏం కనబడవు. అపవాది వేసే బంధకాలు నీ చేతులకు సంకెళ్ళేం కనబడవు, నీ కాళ్లకు బొండుగలేం కనబడవు. కానీ వాడు చేసే పని నిన్ను బలహీనపరిచి, నిన్ను కృంగదీసి, నీ విశ్వాసాన్ని నీరుగార్చి, నీ భక్తిని బలహీనపరిచి, దేవునితో నీకున్న సంబంధాన్ని, సహవాసాన్ని, దేవుని మీద నీకున్న నమ్మకాన్ని బలహీనపరిచి నిన్ను పూర్తిగా తన సొంతం చేసుకుని ఏమేమి నీ మీద రుద్దాలో, ఏమేమి నీ మీద చేయాలో అవన్నీ చేసేస్తాడు.
ఆ అపవిత్రాత్మ, ఆ దయ్యం ఆమెను పట్టుకుని ఏం చేసిందట? నడుము వంగిపోయేలా చేసింది. ఎంత మాత్రం చక్కగా నిలబడలేని వ్యక్తిగా వంగిపోయిన స్థితిలోనే పెట్టింది. ఒకరోజు కాదు ప్రియులరా, 2 రోజులు కాదు, 18 సంవత్సరాల నుండి ఆమె ఎన్ని ప్రయాసలో పడింది, ఎన్ని తిప్పలు పడింది, ఎంతగానో చూయించుకుంది, ప్రయోజనం లేదు. కొన్నిసార్లు అనారోగ్యం పాలైన వ్యక్తులు మందిరానికి వస్తారు. దైవజనులతో ప్రార్థన చేయించుకోవడానికి ఆశించి వస్తారు. నాన్నగారు ప్రార్థన చేసేటప్పుడు వారిని అడుగుతారు, ఏమైందండి, విషయం ఏంటని అడిగితే చెప్తారయ్యా, ఈ మనిషికి ఆరోగ్యం బాగలేదు, తినడం లేదు, ఎవరితో సరిగా మాట్లాడడం లేదు, ఎప్పుడు మంచంలోనే ఉంటారు, ఎప్పుడు మనోరోగంతోనే ఉంటారు, ఎప్పుడు దిగులుతోనే ఉంటారు. మరి హాస్పిటల్స్ చూపించలేదా అంటే ఇన్ని రిపోర్ట్లు తెచ్చి చూపిస్తారు. అయ్యా, చేతనైన వరకు తిరిగాం, హాస్పిటల్స్ చుట్టూ తిరిగాం, ఇక్కడ కాదంటే ఇంకో చోటుకు వెళ్ళాం, అక్కడ కాదంటే ఇంకో చోటుకు వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళినా అన్నీ నార్మల్ రిపోర్ట్సేనయ్యా, కానీ మనిషికి ఆరోగ్యం బాగలా. ఇంకొందరు అంటారు, ఎక్కడికి వెళ్ళినా ఒకటే రిపోర్టేనయ్యా, లోపల క్యాన్సర్ గడ్డలున్నాయి. ఆ మాటలన్నీ విని, సరే ప్రభు మీద మీరు విశ్వాసం ఉంచండి, నేను ప్రార్థన చేస్తానని చెప్పి దైవజనుల నాన్నగారు ప్రార్థన చేస్తే ఆ మనిషిలో నుండి అపవిత్రాత్మలు దయ్యాలు బయటకు వచ్చి మాట్లాడతాయి. ఇది మా పనే. దయ్యం పెట్టే రోగం కొన్నిసార్లు స్కానింగ్లకు కూడా అందదు. మానసిక రోగాలు స్కానింగ్లకు అందుతాయా? అందుతాయా? అందవు. ఒకసారి ఒక తల్లికి దయ్యం పడితే ఆమెను తీసుకుని వచ్చారు, క్యాన్సర్ వ్యాధి ఆమెకి. నాన్నగారు ప్రార్థన చేస్తే ఆమెలో నుండి దయ్యం బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఎవరు నువ్వు అంటే, నేను ఈమె కూతుర్నే. ఎందుకు వచ్చావంటే, మా అమ్మ నాకు కావాలి. ఏమై చచ్చావంటే, నేను క్యాన్సర్తో చచ్చాను. మా అమ్మకి క్యాన్సర్ లేదు, అమ్మకు క్యాన్సర్ ఉన్నట్టుగా రిపోర్ట్లో కనబడింది నేనే. ఇవన్నీ వాస్తవాలు ప్రియులరా, నేను కట్టుకథలుగా చెప్పట్లేదు, సేవా పరిచర్యలో జరిగిన సంభవాలు మీతో వివరిస్తున్నా.
దేవుని సేవకులు ప్రార్థన చేయగా, అపవిత్రాత్మను గద్దించగా దయ్యము వారిని వదిలిపోయి దేవుడు వారిని సంపూర్ణ స్వస్థచిత్తులను చేశాడు. మరలా వెళ్ళి చూస్తే అన్నీ నార్మల్ రిపోర్ట్స్, వారు బాగుపడ్డారు. ప్రభు యొక్క సన్నిధిలో సజీవ సాక్షులుగా ఉన్నారు. ఇలా ఎన్ని సాక్ష్యాలు. ఆ స్త్రీ బలహీనపరచు దయ్యము చేత బంధింపబడినదై కొన్ని ఏండ్లు చక్కగా నిలవలేక, చక్కగా నడవలేక, సరైన ఆలోచన విధానం లేక బలహీనపరచబడి నలిగిపోతూనే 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 వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి, ఆయన సన్నిధికి, ఆయన మందిరానికి వచ్చింది. 18 ఏండ్ల నుండి బాధను అనుభవించిన ఆ తల్లి ఆ దినం దేవునికి సన్నిధికి రావడం ఆశ్చర్యమే. యేసుక్రీస్తు ప్రభు వారు బోధ చేస్తూ ఆమెపై దృష్టి నిలిపారు. ఆమెతో మాట్లాడుతున్నారు. 12వ వాక్యం, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరచెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశారు ప్రభు? అమ్మా, ఇంతకాలం అపవాది నిన్ను బంధించాడు, సాతాను కట్ల చేత నీవు బంధింపబడ్డావు. ఈ రోగము, ఈ వ్యాధి, ఈ బలహీనత అపవాది యొక్క పనే. భయపడకు, నిన్ను విడిపించేవారు లోకంలో లేరని బాధపడకు, నీ కొరకు నేను దిగి వచ్చాను. దగ్గరికి ఆమెను రమ్మని పిలిచి నువ్వు విడుదల పొందావని చెప్పి ఆమె మీద చేతులుంచగానే, ఆమెను ముట్టగానే వాక్యం అంటుంది, ఆమె వెంటనే స్వస్థత పొంది చక్కగా లేచి నిలబడింది. అక్కడున్న కొంతమంది కలహదారులు, యూదామత పెద్దలు ప్రభు మీద గొడవకు దిగారు. ఇది విశ్రాంతి దినం కదా, నువ్వెలా స్వస్థత పరుస్తావు, ఆమె నువ్వెందుకు బాగు చేస్తావు? అందుకే యేసు ప్రభు అంటున్నాడు 16వ వాక్యంలో, ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపతగదా అని అతనితో చెప్పెను. ఎవరు బంధించారంట ఆమెను?
ఎవరు బంధించారంట? ఎన్నేళ్ళ నుండి బంధించారంట? ఆమె పరిస్థితి ఏంటి? 18 ఏండ్ల నుండి నడుము వంగిపోయి బలహీనపరచు దయ్యము చేత బాధింపబడుతూ ఉంది. దీనికి కారణం ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టం చేస్తున్నారు. ఎందుకయ్యా మీరు బాధపడతారు? ఒకవేళ ఒక గొర్రె కానీ ఒక ఎద్దు కానీ గుంటలో పడిపోతే అది విశ్రాంతి దినం అయినందున దాన్ని బయటికి తీయకుండా మీరు వెళ్ళిపోతారా? బాధపడుతున్న దాన్ని బయటికి తీస్తారు కదయ్యా. గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు కదా. 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన ఈ స్త్రీని విడిపించడం తప్ప అని చెప్పి ఈమె కూడా అబ్రహాము కుమార్తె అంటాడు. విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చిన ఈమె ఈ దినం విడుదల పొందింది. ఎస్, ఆ తల్లిని దేవుడు విడిపించినట్లు ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన కార్యం చేయగలడు. దేవుని వాక్యం అంటుంది, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ పాపములో, ఏ వేదనలో, ఏ రోగములో, ఏ శోధనలో, ఏ సమస్యలో నీవు ఇంటర్నల్గా ఒకవేళ లోపల ఎక్కడ బంధించబడ్డావో, ఏ పరిస్థితుల మధ్య నలిగిపోతూ ఉన్నావో, దుష్టుడైన అపవాది ఎక్కడ నిన్ను బంధించాడో, ఎక్కడ నీకు విడుదల దొరకట్లేదని బాధపడకు. ఈరోజు యేసయ్య సన్నిధికి రానే వచ్చా. ఆ రోజు మందిరానికి వెళ్ళిన ఆ తల్లి యేసయ్య కృప చేత విడుదల పొందింది. ఈరోజు ఆయన సన్నిధికి వచ్చిన నీకు యేసయ్య విడుదల దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ఆయన బంధింపబడిన వారిని విడిపించే దేవుడు, విడిపించి వదిలేసేయుడు, వర్ధిల్ల చేసే దేవుడు. మునుపు బలహీన పరిస్థితిలో పడిపోయి నలిగిపోతూ ఉన్నావా? ఇప్పుడు విడిపించి బలమునిచ్చి ఆనందమునిచ్చి నిన్ను నడిపించే దేవుడు. 68వ కీర్తనలో మరో మాట మనం చూస్తే 28వ వాక్యం చూడండి. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. సైతాన్ నిన్ను బలహీనపరిస్తే దేవుడు నిన్ను బలపరిచేవాడై ఉన్నాడు. అపవాది నిన్ను బంధిస్తే దేవుడు నిన్ను విడిపించే విమోచకుడై ఉన్నాడు.
ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు శత్రువుల చేతిలో బానిసలుగా బంధించబడిన ఇజ్రాయేలు ప్రజలను మొరవిని విడిపించడానికి దిగివచ్చానని చెప్పాడు. విడిపించాడు. చేసిన వాగ్దానం ప్రకారం పాలు తేనెల ప్రవహించే దేశానికి పక్షిరాజు రెక్కలపైన తన పిల్లల్ని మోసుకుని వెళ్ళినట్లుగా తన బిడ్డలను అరణ్య ప్రయాణంలో ఆయన మోసి వాగ్దాన దేశం చేర్చాడు. ఆయన దగ్గరికి వచ్చే ఏ బిడ్డను ఆయన వదిలిపెట్టడు. నువ్వే పరిస్థితిలో వచ్చినా ఆయన నిన్ను వచ్చిన స్థితిలో ఎన్నడూ పంపడు. నువ్వే బంధకాల్లో వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ బంధకములన్నిటి నుండి నిన్ను విడిపించి నిన్ను వర్ధిల్ల చేసే దేవుని సన్నిధికి నువ్వు వచ్చావు. ఆమె చేసిన పని అదొక్కటే. ఆ నోరు తెరిచి అడిగిందా, అయ్యా నన్ను స్వస్థతపరచమని అడిగిందా? అడగలేదు. కేవలం ఆమె చేసిన పని ఒక్కటే, ఆయన సన్నిధికి వచ్చింది, విశ్వాసంతో వచ్చింది, నమ్మకంతో వచ్చింది. 18 ఏండ్ల నుండి కాచుకుంది. అపవాది ఆమెను బంధించి బలహీనపరిచాడు. దుష్టుడు ఆమెను కట్ల చేత బంధించాడు. ఆమె పరిస్థితి చక్కగా నిలవలేని పరిస్థితి, చక్కని ఆలోచనలు చేయలేని పరిస్థితి, అవమానాలు పొందుతున్న పరిస్థితి. ఆ స్థితిలోనే దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఆమెను విడిపించి ఆయన నామానికి మహిమకరంగా ఆమెను చక్కపరిచాడు అంటుంది బైబిల్. ఆ తల్లిని చక్కపరిచిన దేవుడు ఆయన దగ్గరికి ఎవ్వరు వచ్చినా త్రోసివేయడు. ఆయన అంటాడు, నా యొద్దకు వచ్చు అని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ఆయన దగ్గరికి రానే వచ్చావు, ఆయన సన్నిధికి వచ్చావు. ఎక్కడ ఏ విషయంలో దుష్టుడు నిన్ను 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 బంధించాడో ఆ బంధకములన్నిటి నుండి ఈరోజే యేసయ్య నీకు విడుదల దయచేయునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఆయన నీకు బలము కలగజేసే దేవుడు, నిన్ను బలహీనపరిచే దేవుడు కాదు, నిన్ను కృంగదీసే దేవుడు కాదు, నిన్ను బంధించే దేవుడు కాదు. బంధకాల్లో ఉన్న నిన్ను విడిపించే మహారక్షకుడు. నిన్ను విడిపించుట కొరకు ఏ నేరమెరగని ఆ క్రీస్తు ప్రభు, ఏ పాపము చేయని యేసయ్య గెత్సేమనే తోటలో పలు దుర్మార్గుల చేత హింసింపబడి, గొలుసుల చేత బంధించబడి ఏడవబడ్డాడు. కారణం, అపవాది యొక్క బంధకాల నుండి నీకు విడుదలనివ్వాలని. ఆ బంధకాలు నుండి ఎప్పుడైతే యేసు నిన్ను విడిపించాడో, విడిపించాలని తీర్మానించాడో, నిన్ను వదిలిపెట్టే ఆ బంధకాలు ఆయన పట్టుకున్నాయి. అయినా ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ఆ బంధకాల నుండి ఆయన నిన్ను విడిపించడానికి మరణం గెలిచి తిరిగి లేచాడు. దేవుని వాక్యం అంటుంది, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమైంది. ఆయన మరణం గెలిచి తిరిగి లేచాడు. ఆయన వాక్యం అంటుంది, మరణం నుండి నిన్ను తప్పించుట కూడా ఆయన వశంలో ఉంది. మరణం తప్పించుట యెహోవా వశమని ఆయన వాక్యంలో ఉంది. ఆయన సజీవుడు గనుక నిన్ను సజీవునిగా, సజీవురాలిగా పాపములో నుండి, ఆత్మీయ మరణంలో నుండి, అపవిత్రతలో నుండి, వ్యాధుల్లో నుండి, సమస్యల్లో నుండి నిన్ను బ్రతికించి, విడిపించి వర్ధిల్ల చేసే సర్వశక్తి గల ప్రేమగల దేవుడై ఉన్నాడు. ఈరోజు నువ్వు ఆయన దగ్గరకు రావడం మంచిదైంది, మేలైంది. ప్రార్థన చేసుకుందాం. ఒక్క మాట నోరు తెరిచి ప్రభుని అడగండి. ఏ బంధకాల్లో నీవున్నావో, ఏ బంధకాల్లో బాధపడుతున్నావో, అపవాది ఎక్కడ నిన్ను బలహీనపరుస్తున్నాడో ప్రభు వైపు చేతులు జోడించి మనసారా అడగండి, నాకు విడుదలనిచ్చేవాడు నీ ఒక్కడవే, నన్ను విడిపించేవాడువు నీ ఒక్కడవే, నన్ను దర్శించయ్యా, ఈరోజు నాకు విడుదల దయచేయి. ఆ రోజు నీవు నీ సన్నిధికి వచ్చిన ఆ తల్లిని విడిపించావు, నన్ను విడిపించయ్యా, నీకు సాక్ష్యంగా బ్రతికించయ్యా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, యేసయ్య ఉన్నతమైన నామములో మీకు కోట్లాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మహాకనికరము చేత, నీ గొప్ప కృప చేత ఈ ఉదయకాలం ఈ రీతిగా నిన్ను ఆరాధన చేసే కృపనిచ్చినందుకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాకు నీ వాక్యాన్ని తెలియజేసినందుకై స్తోత్రాలు. బాధపడకు. ఒకవేళ సాతానుడు తన కట్ల చేత నిన్ను పాపములో, వ్యాధుల్లో, సమస్యల్లో, నిరుత్సాహంలో బంధించి ఉన్నాడేమో, బాధపడకు. దేవుడు నిన్ను విడిపించి వర్ధిల్ల చేస్తాడని మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు.
నాయన, 18 ఏండ్ల నుండి అపవాది యొక్క బంధకాల్లో నలిగిపోయిన ఆ తల్లిని విడిపించి స్వస్థతపరిచి బాగు చేసిన నీవు మా మధ్యలో ఉన్న ఈ ఉదయకాలం ఏ బిడ్డ ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ సమస్యల బంధకాల్లో ఉన్నారో, ఏ నిరాశ బంధకాల్లో ఉన్నారో, ఏ అనారోగ్యపు బంధకాల్లో ఉన్నారో, ఏ రహస్యపు పాపము అనే బంధకాల్లో ఉన్నారో, ఏ కట్ల చేత బంధింపబడి ఉన్నారో, యేసు నామములో నీ బిడ్డలను విడిపించుదువుగాక. యేసు నామములో నీ బిడ్డలను విడిపించుదువుగాక. సంపూర్ణ స్వస్థత రోగముతో ఉన్న ప్రతి బిడ్డకు యేసు నామములో ఇక్కడ కలుగునుగాక. సమస్యల నుండి విడుదల యేసు నామములో కలుగునుగాక. పాపము నుండి విడుదల యేసు రక్తము ద్వారా కలుగునుగాక. అయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. దుష్టుడైన అపవాది మనిషిని బంధించి కన్నీళ్ల పాలు చేసి వేదనల పాలు చేస్తే, సర్వశక్తిమంతుడవు నీవు మానవునిపై దయ కలిగి సిలువలోనే రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి సజీవుడా, బంధకాల్లో నుండి మనిషిని విడిపించే దేవుడవు నీవు అని తెలియజేసినందుకై స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాలం పాపములో ఉన్నవారిని, శాపములో ఉన్నవారిని, అపవిత్రతలో ఉన్నవారిని, అనారోగ్యములో ఉన్నవారిని, అయ్యా తెలిసి తెలియక పొరపాట్లు చేసి చెరసాలలో బంధింపబడిన వారిని, ఖైదు జీవితంలో నలిగిపోతున్న వారిని, కుటుంబ వ్యవస్థలో అపవిత్రాత్మ చేత బంధింపబడుతూ కుటుంబ సమస్యల చేత కలహాల చేత నలిగిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించి కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఆశీర్వాదము, ఆరోగ్యము, ఆనందము, క్షేమము, విడుదల, రక్షణ సంపూర్ణంగా దయచేయుదువుగాక. మీరే కనికరం చూపి ఆ తల్లిని నీ కొరకు సాక్షిగా నీ మహిమార్థమై నిలిపినట్లు మమ్మను నీ మహిమార్థమై నీ సాక్షులుగా బ్రతికించమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ మా దీన కుటుంబాల్లో సంఘాన్ని, సంఘములను, పరిశుద్ధులను, విశ్వాసులను, సకల ప్రజలను దేశాధినేతలను జ్ఞాపకం చేసుకుని కాపాడే నెమ్మది, సమాధానము, ఆశీర్వాదము, రక్షణ, క్షేమము దయచేసి నడిపించి మహిమ పొందమని ఈ దినం ఉదయకాలం జరగనైన యేసుకృపా సేవకుల కూటములు మీరుండి సేవకులను బలపరచమని, పరిచర్య మరింతగా విస్తరింపచేయమని యేసు పరిశుద్ధ నామములో వేడుచున్నాం పరమ తండ్రి. ఒకే నిజరక్షకుడైన యేసుక్రీస్తు దయ, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి తోడు, సహాయము, సహవాసము, యేసు కృప మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. యేసు రక్తమే, యేసయ్య సెలువలో చిందించిన పరిశుద్ధ రక్తమే, ప్రశస్త రక్తమే, యేసయ్య నామంలో మనకి ఎల్లప్పుడూ విజయం కలుగునుగాక. యేసయ్య నామములో పరలోకపు తండ్రి మన చేతి పనులను స్థిరపరచునుగాక, ఆశీర్వదించునుగాక. యేసయ్య నామంలో పరలోకపు తండ్రికి, పరిశుద్ధాత్మ దేవునికి మన ద్వారా యుగయుగములకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు ఘనమైన నామానికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ఉదయకాలం 10-11 గంటలకు యేసుకృప సేవకుల మీటింగ్ ఉంటుంది. ప్రార్థన చేయండి. పరిచర్య పట్ల, సువార్త ప్రకటన పట్ల మీలో ఆసక్తి కలిగిన వారికి తప్పకుండా ఆహ్వానం తెలియజేస్తున్నా. ఆసక్తి కలిగిన వారు పాలు పంపులు పొందవచ్చని ప్రేమతో మీకు తెలియజేస్తున్నా. యేసయ్య కృప సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. లేచి దేవుని సెలవు తీసుకుందాం. అందరికీ.